మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణ కేంద్రంలోని మైనారిటీ గురుకుల బాలికల కళాశాల విద్యార్థుల భోజనాన్ని బహిష్కరించి ఆందోళన చేపట్టారు. కళాశాల ప్రిన్సిపల్ రాగసుధ తమను నిత్యం వేధిస్తున్నారని, ఆమెను విధుల నుంచి తొలగించే వరకు తాము భోజనం చేయబోమని కళాశాల ఆవరణలో బైఠాయించారు. విషయం తెలుసుకున్న రీజనల్ స్థాయి ఆఫీసర్ రమేష్ లాల్ హట్నా కళాశాలకు చేరుకుని బాలికలతో మాట్లాడి వారి వాదనలను రికార్డ్ చేశారు. విచారణ జరిపి ప్రిన్సిపల్ పై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
టైం పడుతుంది కదమ్మా, ఎందుకు మీరు కనీసం అర్థం చేసుకోరు? ఇబ్బంది ఉంటే నేను ఆన్ the way ఇవాళ నా విజిటింగ్కే వస్తానే ఉన్నాను, నేను వస్తున్నాను కూడా చెప్పా కదా. కాబట్టి కొద్దిగా పేషెన్స్ ఉండాలి. ప్రాబ్లమ్స్ ఉంటే ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. కానీ ఒక్కళ్ళు చెప్పండి, మీరు వాటర్ తాగారా? ఒక్కళ్ళు ఇద్దరు చెప్పండి అమ్మా, అందరు చెప్తే అర్థం కాదు కదా.
అందరు ఒకటేసారి మొత్తుకుంటే అర్థమవుతుందా? పోతే చెప్పు.
వాటర్ కూడా వస్తున్నాయి. డార్మెటరీలోకి వెళ్తే చాలు, స్టడీ అవర్ అయిపోగానే ఇక ఏమైనా ఖాళీ పీరియడ్లప్పుడు ఇట్లా వెళ్తాం కదా సార్ డార్మెటరీలోకి, అప్పుడు ఎట్లా స్మెల్ అంటే అసలు చచ్చిపోతాం సార్ మేమైతే. డెటాల్ వాటర్ అయినా పౌడర్ వాటర్ అయినా
వర్షాలు వచ్చి మొత్తం గలీజ్ వాసన వస్తాయంటే రైనీ సీజన్ లో కంపల్సరీ వస్తాయి అమ్మ.
ఒక్కొక్కరికి
కాదా మీరు రోజు
ఆడ బాత్రూమ్స్ దగ్గర సార్
చెప్పాలి, వెళ్ళనేది అస్సలే ఉండదు ఈ కాలేజీకి మాత్రం. ఏదైనా చెప్తే మాత్రం సై చూసి తీస్తారు ఇక్కడ అంతే.
సార్ మాకేం వద్దు సార్.
మాకు టీసీలు ఇవ్వండి, మేము వెళ్ళిపోతాం. వెళ్ళడానికి రెడీగా ఉండాలి.
అడుగుతారు.